హరి ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రాజా, సుధారాశిలో ఒక పర్వతంబు త్రికూటంబనదనజూడు సుమ్మా యోజనాయతమగున్న తత్వంబును అంతే వెడలపున్న అతిశయల్లు. పాలసముద్రం లోపల త్రికూట పర్వతం అనే ఉంది. ఆ మూడు శృంగాలు ఉన్నాయి. ఒకటి బంగారం, ఒకటి వెండి, ఒకటి లోహం. అదంతా కూడా కాంచనమయ భూమిగా ఆగుపడుతుంది. ఆ త్రికూట పర్వతం దగ్గర మహాఘోరారణ్యం ఉన్నదయ్యా రాజా. అనేక పుష్పబలభరార్థమైన ఉద్యానవనాలతోని దేవతానివాసయోగ్యమై నవరత్నాలు వజ్ర వైఢూర్యాలు కలిగినటువంటి ఒక ఆ పుణ్యస్థలం, భీకరమైనటువంటి ఒక మృగాలు సంచరించేటువంటి ఒక ఆ ఘోర అరణ్యం లోపల దశలక్ష కోటి ఏనుగుల మీద గజేంద్రుడు అనే మహానుభావుడు ఉన్నాడు. పది లక్షల కోట్ల ఏనుగులతోని సేవ చేయించుకుంటూ ఉండేవాడు గజేంద్రుడు. ఈ అరణ్యంలో ఉన్నాను కానీ ఎన్నడీ ఈ అరణ్యాన్ని చూడలేదు కదా, ఒక్కసారి అరణ్యమంతా తిరిగి వస్తామనే సంకల్పం కలిగింది పాపం గజేంద్రుడికి. కోరిక కలిగిందంటే కొంప మునిగిందే. తలపు కలిగించు దేశాన పెనుచీకటి. కోరిక సెకండ్లో కలుగుతుంది, అది తీరాలంటే కొన్ని రోజులు కొన్ని గంటలన్నా కావాలి. అరణ్యం చూడాలట. గజేంద్రుడు బయలుదేరి వెళ్ళగానే మిగిలిన ఏనుగులన్నీ కూడా ఆయన వెంబడి బయలుదేరి వెళుతున్నాయి. చిచ్చి, ఈ వీటన్నిటిని పెట్టుకొని నేనేం పోతానని చెప్పి ఒక తనకు నచ్చిన ఒక లక్ష ఏనుగులను వెంబడి పట్టుకొని మరో మార్గం గుండా బయలుదేరి వెళ్ళాడు. గజేంద్రుడు అలా వెళుతూ వెళుతూ అరణ్యమంతా తిరుగుతున్నాడు. నానా గగన విహరణమయమతో మదగజేంద్రంబు మార్గంబు తప్పే. అరణ్యమేనాయి. జడభరతుడు గారు ఆవుగండకి చెప్తాడనమాట, అయ్యా రాజా, ఈ సంసార అరణ్యం లోపల ఆరుగురు గజ దొంగలు ఉంటారయ్యా, నువ్వు సంపాదించినటువంటి ఒక జ్ఞానరత్నాలను ఎత్తుకొని పోతారన్నాడు. గజేంద్ర మోక్షణ కథ మంచి రసవత్తరమైన కథే, కానీ కథ అంతా మన కథే, మనవైతే. భాగవతంలో వచ్చే కథలన్నీ కూడా మన కథలే. భాగవతం అంటేనే రహస్యం. మనం అంటాం కదా సాధారణంగా వాడక భాషలో అంటాం, కొడుకా నీ భాగవతం బయటపడ్డది కదా అంటే నీ రహస్యం బయటపడింది కానీ నీ పని అయిపోయింది అంటాం.
అలాగే ఈ కథలన్నీ కూడా కథల రూపంలో కూడా, ఉపాఖ్యానాల రూపంలో కూడా, తత్వజ్ఞానం లోపల ఇటువంటి యొక్క రూపాలన్నీ కూడా కల్పించినాడు వ్యాస భగవానుడు. మరి ఈ అరణ్యంలో తిరిగి తిరిగి కాటుపడిపోయినాడు, మన భాషలో చెప్పాలంటే చిక్కుపడిపోయినాడు. మళ్ళీ నా నివాస స్థానానికి ఎలా పోవాలి అని తిరుగుతున్నాడు పాపం. మజగజేంద్రుండు మార్గంబు తప్పి పిపాస పరాయత్త చిత్తంబున మత్తకనేను వృతాను మొత్తం చని చని. ఇంతలో ఆ తిరగడం బాగానే దాహం వేసిందండి, నాలుక ఎండకపోతుంది, గొంతు ఆరిపోతుంది. ఎలా అలా పోతూ పోతూ ఉండంగానే కమ్మటి చెరువు కనబడింది గజేంద్రుడికి. ఆ చెరువు మీద నీళ్ల మీద గాలి చల్లగా తగులుతూ ఉన్నది. ఆ పద్మాల యొక్క సువాసన ఘ్రాణేంద్రియానికి ఆనందం కలిగించింది. చల్లటి తీయటి సుగంధభరితమైనటువంటి జలాలను గ్రోలి స్నానం చేస్తాను అనుకున్నాడు పాపం ఈ గజేంద్రుడు అని అనుకొని, ఎందుకంటే దాహం వేస్తుంది కదా, ఆ దాహం తీర్చుకోవడానికి త్రిజగదభినవ సౌభాగ్య దీప్తమైన విభవమీక్షణములకు విందుసేయా అరిగి పంచేంద్రియ వ్యవహారంబుల మరచి మతే బయూధంబు మడుగుదొచ్చ నరేంద్ర. ఇందులో పోయిన తర్వాత ఏమైనా ప్రమాదం ఉంటుందా అనే విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఐదింద్రియాలను మర్చిపోయి నీళ్లలో వచ్చాడు. ఎందుకంటే కనులకు శరీర చర్మానికి ఆనందం కలిగించింది చల్లటి గాలి, కమ్మడి సువాసన భరితమైనటువంటి నీళ్లు, స్వచ్ఛమైన నీళ్లు అనుకొని వచ్చాడు. ఏనుగా తొండంతో నీళ్లు తాగదు, తొండం తీసి మీదికి వారబోసి మీదించి నీళ్లు మళ్ళా పడితే ఆ స్నానం చేసుకుంటూ తాగుతుంది, నీళ్లు తాగుతుంది అన్నమాట. ఇలా ఈ లక్ష ఏనుగలు గజేంద్రుడు కూడా ఆ నీళ్ళల్లోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా ఆడుకుంటున్నారు. నీళ్ళు ఎగ్గి తిగి భుగభుగాను మొగ్గుతున్నాయి. వీటి పని ఇవి చేస్తే రాజా సరసిలో నుండి పొడగని సంభ్రమించి, సరసిలో నుండి పొడగని సంభ్రమించి ఉదిరి కుప్పించి లంఘించి హుంకరించి భాను కబళించి బట్టు సర్భాను పగిది ఒక్క మకరేంద్రుడి బరాజు నొడిసి పట్టే. ఏమిట్రా ఎవడరా నాలోకి వచ్చాడు నీళ్ళలోకి అనుకొని ఒక మొసలి మన గజేంద్రుడిని దొరకబట్టిందండి. మద గజేంద్రుడు కదా, జాడించి కొట్టాడు లోపలికి. కొట్టంగానే ఒక నిమిషం లోపలి పోయినట్టే పోయి ముందరి రెండు కాళ్ళు గట్టిగా పట్టుకుందండి. పూర్వ పదయుగళంబు ముందరి రెండు కాళ్ళు గట్టిగా పట్టుకుంది. కొడుకా ఇక నీకు విడువా అని. మహారాజా మరి ఏనుగేమో బయటికి లాగుతోంది, మొసలేమో నీళ్ళలోకి ఎగుతున్నది. దాన్ని ఎంత చిత్రంగా రచించాడు కందపద్యంలో అందంగా పోతన గారు.
కరిదిగుచు మకరి సరసికి కరిదిగుచు మకరి సరసికి కరిదరికి మకరి దిగుచు కరకర బెరయను కరికి మకరి మకరికి కరిభరమన్న ఇట్ట తలకు తలబడుల దరిపడన్ నరేంద్ర. సరస్సులో నుండి మొసలిని నువ్వే బయటికి రాని దిగుతోందట. లేదు లేదు, నా నీళ్ళల్లోకి నువ్వు రావాలని అది దిగుతోంది. అటు మొసలిగ్గా ఇటు ఏనుగు లాగుతోంది. ఆహా రాజా, ఆ రెండింటికి పోరు ఘోరమైందయా పరీక్ష నరేంద్ర. ఇట్లు కరిమకరంబులు రెండును ఒండొండ సముద్దండ దండంబులై తలబడి నిఖిల లోకాలోకన భీకరంబులై అన్యోన్య విజయ శ్రీ వశీకరంబులై సంక్షోభిత కమలాకరంబులై హరిహరియును గిరిగిరియును దాగి బిరుది వేగ పెనంగు తెరంగున నీరాటంబైన పోరాటంబునం పట్టుచూ వెలిగిలోని కిందిగుచుచూ కులంకు కలంకం బంద కడుబడి ఇట్టట్టుబడి తడబడ బుడబుడానకారుణ ఈ భూళ్ళు భూళ్ళను చప్పుళ్లతో నురుగులు కట్టుచు పోరు ఘోరంబుగనురించే. కమలాలన్నీ మక్కలైపోయినాయి, కింది బురదంతా మీదికి వచ్చింది, చేపలు కప్పలు ఏవేమున్నావో జలచరాలన్నీ చచ్చిపోయినాయి. పోరు ఘోరంగా నడుస్తున్నది. ఆటోపంతో ఇది ఎగ్గుతోంది, అది లోపలికి ఎక్కుతోంది, ఇది బయటకి ఎక్కుతోంది. మహారాజా, అవి రెండు కూడా ఏవి ఓడిపోతాయి, ఏది గెలుస్తావో అనూహ్యం. మరి అలయక సొలయక వేసటనులయక రెండు కూడా కరిమకరి తోడ ఉద్దండతరాత్రులు సంధ్యలు బోరు సలివే ఒక వెయ్యి సంవత్సరములు నరేంద్ర. పురుషోత్తమ నారాయణ, ఓ కమలాప్త, ఓ వరద, ఓ ప్రతిపక్ష విపక్ష దూర కుయ్యో కవి యోగి వంద్యా సుగుణోత్తమవో శరణాగతామరానుక ఓ మునీశ్వర మనోహర ఓ విపుల ప్రభావ రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్నుగావవే. మహారాజా పరీక్ష నరేంద్ర అని పలికి గజేంద్రుండు నరక్షిత రక్షకుండైన ఈశ్వరుడు ఆపన్నుండైన నన్ను కాచుగాకయని నింగి నిక్కి చూచుచూ. భగవత్ కరుణ కలగాలి అంటే ఎంత ఆర్ద్రంగా ఆ పరమాత్ముని పాదాల పాదపద్మాలు ఆశ్రయించాలన్నమాట.
పిల్లవాడు పడుకున్నప్పుడు తల్లి ఇంటి పనులు చేసుకుంటుంది. కాసేపు కాగానే వాడు కుయ్యి కుయ్యి అంటాడు కొంచెం. అగో పిడుగు లేచాడు వీడు, వీడి పని ఎంత జల్దీ చేసుకోవాలి అని చేతుల పని కొద్దిగా స్పీడ్ చేస్తుంది కన్న తల్లి. వాడు రెండున్నరలో మొదలు స్వరం మొదలు పెడతాడు. ఇప్పుడే లేచాడు కదా కానీ అని మాట్లాడు తల్లి తన పని తను చేసుకుంటుంది. ఇక వీడు పంచములు అందుకుంటాడు అనమాట, ఇట్లా రాదని చెప్పి కై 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 అని అరుస్తుంటే చేతుల పని అక్కడ వారే ఉరికి వస్తుంది తల్లి, పాలన పడుతుంది, వాడిని ఎత్తుకొని ఎత్తుకుంటుంది. అలాగే పరమాత్ముడు కూడా శరణార్థిని నన్ను కావు, సంపూర్ణ శరణాగతి ఎప్పుడైతే దైవాన్ని చేస్తాడో జీవుడు వెంటనే కరుణిస్తాడు పరమాత్మ. పరీక్ష మహారాజా, మూడు లోకాల్లో వినబోయింది పాపం గజేంద్రుని యొక్క ఆర్తి. బ్రహ్మ విన్నాడు, ఏ పోనీ నాకేం లలాడలిగితే పునఃప్రయాతి, రాసి పంపే కదా నా పని లేదు, అయితే నీ పని కూడా మాకు లేదంటారు జనాలు. బ్రహ్మకి ఎవడు పోయి చేయాలి? కైలాసం శివుడికి వెళ్ళింది. ఎవడు రావిడు పుణ్యాత్మికుడైతే నా కైలాసంలో ఉంచుకుంటా, బాగా భాగవతోత్తముడైతే నా మెడలో వేసుకుంటా వాని యొక్క తలకాయ. కానీ విశ్వమయుడు విభుడు విష్ణుండు జిష్ణుండు భక్తియుతునకు అడ్డబడదలంచె నరేంద్ర. లోకరక్షైకారంభకుడు కదా విష్ణుమూర్తి, ఆయన తయారైనాట. ఎక్కడ ఉన్నాడు? అలవైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌదంబు. ఎక్కడ ఉంది? ఆ మూలకు ఉన్నదట. పోంగ పోంగ పోంగానే వైకుంఠంలో ఇక అక్కడ ఉంది ఆయన మేడ. ఆ మూలకు పోయిందట. ఇక్కడే అయిపోయింది గంటం పోతన గారిది. పోతన్నా నేను ఎక్కడ ఉన్నానో నాకు తెలుసు, నీకెక్కడ తెలుస్తుందయ్యా అని పోతన రూపంలో వచ్చి మూడు పాదాలు ఆయనే పూరించాడు రామభద్రుడు. పద్యపూర్తికి రామభద్రుచే గంటంబు పట్టించిన నియోగి బాపనయ్యా. చెప్తున్నాడు అడ్రస్ తనది. ఆమూల సౌదంబు ఎక్కడ ఉందా సౌదం మేడ? దాపల మందారవనంతరం మృతసర ప్రంతెందు కంతోపనోత్తర పర్యంకరమా వినోది. ఎడం వైపున పెద్ద మందార పూల తోట ఉందట, గార్డెన్, బ్యూటిఫుల్ గార్డెన్ ఉంది. ఆ గార్డెన్ మంచి కాసారం ఒక చెరువు పక్కకు ఉంది. అక్కడ చంద్రకాంత శిలాభవనం లోపల, అంటే మనిషి కనబడతాడు ఆ బండల్లో చూస్తే, అటువంటి చంద్రకాంత శిలాతలం లోపల మంచి హంసతూలికా తల్పం మీద లక్ష్మీదేవితో సరసాలాడుతున్నాడు స్వామి శ్రీహరి. నా స్పాట్ గదే పోతనా అన్నాడు రామభద్రుడు. సంరంభి అయి తయారైపోయినాడు అప్పుడే. అక్కడ దాపల మందార వనంతర అమృత సరప్రంతెందుకంతోపలోత్తర పర్యంకర మా వినోది ఆపన్న ప్రపన్నుండు విఫల నాగేంద్రము పాహి పాహి అన కుయ్యాలించి సంరంభి అయి తయారైనాడు. ఆలస్యమా? సిరికింజెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు, ఏ పరివారంబును జీరడు, అభ్రగపతింబన్నింపడు, ఆకర్ణికంతర దమ్మిల్లము చక్కనొత్తడు, వివాద ప్రోదిత శ్రీ కుజోపరిచేరంచలమైన వీరడు. ఎందుకో గజ ప్రాణావనొత్సాయి అయిన నరేంద్ర సిరికింజెప్పడు. లక్ష్మీదేవికి చెప్పడం లేదు, గరుత్మంతులు పిలవడం లేదు, ఆయుధాలు ధరించడం లేదు, బయలుదేరి వస్తున్నాడు. మరి అమ్మవారి కొంగుకోని నాకు ఎప్పుడు బ్రహ్మముడి వేసే ఉంటుంది వాళ్లకు. మనకు ఆయన సప్తపది ఏడు తిరగగానే విడిచిపారేస్తాడు అగ్నిహోత్రం చుట్టూ కాగానే. కానీ వాళ్ళకి ఎప్పటికి ఉంటుందండి బ్రహ్మముడి? దాన్ని కూడా తీయడం లేదట. వస్తున్నాడు. ఇట్లు భక్త జనపాల పరాయణుండును, నిఖిల జంతు హృదయారవిందుండును, నారాయణుండు కలికులేంద్ర విజ్ఞాపిత నానావిధ దీనాలాపంబులా కరుణించి లక్ష్మీకాంతా వినోదంబుల తనివిసాలించి గగనమునకు ఉద్గమించి వేంచేయునప్పుడు తన వెంటం సిరి లచ్చి వెంట అవరోధ వ్రాతము వాని పొంద తను కౌమోదకి శంఖచక్ర నికాయంబును నారదుండు దజనీకాంతుండు దావచ్చిరి ఉయ్యనా. వైకుంఠపురమునంగలుగువారు ఆ బాలగోపాలము తన వెంటన్ సిరి. పిలిచాడు ఆయన రమ్మని. సిరికని చెప్పాడు కదా, మరి ఎలా ముడింది కదా. అరే నా కొంగెవరో లాగుతున్నారు, మా ఆయనే, మా ఆయన అయితే ఓకే పద. అమ్మారు వస్తుంది, అమ్మారు పోయినా మనమేం చేద్దాం? ఆమె చిలకత్తెలు దాసీలు వాళ్ళు వస్తున్నారు. అరే నేను ఒక్కడి మాత్రం ఇక్కడ ఉండేం చేస్తానని విశ్వసేనుడు ఆయన బయలుదేరి వస్తున్నాడు. నారదుడు నారాయణ నారాయణ అనుకుంటే నేను ఉంటాను, నేనేం చేస్తానని ఆయన వస్తున్నాడు. అయ్యా మొత్తం ఖాళీ వైకుంఠం, ఆ బాలగోపాలం వస్తున్నారు బయలుదేరి వస్తున్నారు. కానీ లక్ష్మీదేవి మనస్సులో టెన్షన్ మొదలైంది ఆ అమ్మకు, చెమటలు పోస్తున్నాయట. అరే ఎప్పుడు చెప్పిపోయేట ఆయన మా ఆయన, ఎందుకో చెప్పడం లేదబ్బా. తన వెంచేయు పథంబు పేర్కొనడు. ఈయన ఎక్కడికి పోతున్నాడో చెప్పడం లేదు కదా, బహుశా ఏమై ఉంటుందబ్బా. అనాథ శ్రీ జలాలాపముల్ వినెనో మృత్యులు మృచ్చలించిరో కలుల్వేద ప్రపంచంబులన్ ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెనో భక్తులంగని చక్రాయుధుడేడి చూపుమని ధిక్కారించిన దుర్జనుల్ తన వెంచేయు పథంబు పేర్కొనడు. ఎక్కడికి పోతున్నాడో చెప్పడం లేదు. ఏవో నాలుగు కారణాలు అయి ఉంటాయి బహుశా. మరి నిర్ణయించుకుంది కదా, ఇంకెందుకు మరి టెన్షన్? అది ధర్మరాజు పెట్టిన శాపం. స్త్రీలకు తల్లులకు కొత్త విషయం తెలుసుకోకపోయినా టెన్షనే, తెలుసుకున్న దాన్ని ఇంకోళ్ళ చెవున వేయకపోయినా కానీ అది మహా టెన్షన్ అయిపోతుంది. ఇంకా కొత్త విషయం ఏదైనా ఉంటే చా చల్లారిపోతుంటే లేదు లేదు గంగలబో అనేది, కానీ ఆ విషయం తెలుసుకొని వచ్చాక చదువుతానంటారు తల్లులు. ధర్మరాజు శాపం అది. అది అమ్మవారికి కూడా వర్తించింది. ఎక్కడికి పోతున్నాడో అడుగుతా, గెస్సే చేస్తేవి కదా, వెంబడే పోతున్నావు కదా, కాసేపు చూస్తావు కదా, తినబోయి రుచి అడగడం ఎందుకు చెప్పండి? అడగాలి. అడగాలంటే ఆయన పక్కకు పోవాలి, కృష్ణ విష్ణుమూర్తి యొక్క పక్కకు వెళ్ళాలి అమ్మవారు. అడిగెదనని కడువడిజను, అడుగుదామని తొందరగా నడుస్తుంది, రెండు అడుగులు ఎక్కువ వేసింది, ఆయన పక్కకు పోవాలి, మరి వెనక ఉంది కదా. అడిగెదనని కడువడిజను, అడిగిన తను మగుడ నుడుగడని నడనుడుగున్, వెడవెడ చిడిముడి తడబడనడిగిడును జడిమనడుగుడి నెడలను. గుడుగుడు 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 చూశారా పోతున్న సహజ పాండిత్యం. లక్ష్మీదేవి అవస్థను అక్షరాల లోపల వర్ణించినాడు మహానుభావుడు. ఏమో దబ్బనమా, అడుగుతే గిట్ట నన్ను గిట్ట ఇక్కడనే ఉండు, మరి ఆయనతో ముడి విడిచిపెడితే ఇక్కడనే ఉండాలి నేను అని వెనకకు వస్తుందట. ఏమనగానే అడుగుతాను ముందర పోతున్నా, వెడబెడ చిడిముడి తడబడ, అలా వెనకకు ముందర వెనక ముందర అవుతున్నదయ్యా రాజా. అలా పోతూ ఉన్నారు. ఆకాశంలోంచి లక్ష్మీనారాయణులు వస్తున్నారు. తపస్సు చేసుకునే సిద్ధులు సాధ్యులు మునీంద్రులు అందరూ కూడా చూశారు. సనుదెంచన్ ఘనుడల్లవాడే హరి పజ్జన్ లక్ష్మీన్ గంటిరే శంఖచక్ర నిగాదంబద భుజంగద్దం వాడే క్రన్ననయేదంచనటంచు వేల్పులు నమో నారాయణ నమో నారాయణాయేతి నిస్వనులై మృక్కిరే మింట దురహస్తావస్ దురవస్థావక్రికిం చక్రికిన్ హస్తి దురవస్థావక్రికిం చక్రికిన్. ఏనుగు యొక్క కష్టాన్ని దూరం చేయడానికి ప్రయత్నం చేసేటువంటి శ్రీహరిని ఆయన పక్కకు లక్ష్మీదేవిని ఒక శంఖము చక్రము గదా పద్మము చూడండి. ఆహా నమో నారాయణ నమో నారాయణ. యా ఎప్పుడైతే అలా దేవతా నమస్కారం తిరస్కరించాడు, ఎందుకంటే వాళ్ళతో ఒక రెండు సెకండ్లు పోయినాయంటే నా భక్తుని బాధ ఎమడారించాలి చెప్పండి. గబగబా పంకజాకరాన్ని ఉడగన్నాడు, చూశాడు, వెయ్యి అంచులు కలిగిన సుదర్శన చక్రానికి ఆజ్ఞ ఇచ్చినాడు. వెళ్ళి మకరి తలను నరికి పారేసినాడు ఒక్కడే నిమిషం లోపల.
గ్రహణం విడిచినటువంటి ఒక చంద్రుడు సూర్యుడు ఎలా పడతారో కాళ్ళు మొసలి నోట్లోంచి బయటపడ్డాయి. పాపం బోరగిల పడ్డాడు ఆ గజేంద్రుడు, పరమాత్మని యొక్క పాదాల మీద పడ్డాడు పాపం. అప్పుడు శ్రీహరి పాంచజన్యం పూరించాడయ్యా పరీక్ష మహారాజా. ఎందుకంటే నా భక్తుడు గెలిచాడు, భక్త విజయం జరిగింది, నా భక్తుడే నమే భక్త ప్రణశ్యతి అనేటువంటి ప్రతిజ్ఞ నెరవేర్చినాడు పరమాత్మ శ్రీహరి. ఈ విధంగా ఆ గజేంద్రుడు పాపం ఎప్పుడైతే పాదాల మీద పడ్డాడో కరస్పర్శతో ఒక్కసారి చేయిపెట్టి నిమిరినాడు పరమాత్మ. వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన బడలికంత దూరం అయిపోయింది. <laughs> నువ్వు ఏడాది హాస్పిటల్లో ఉండి గ్లూకోజ్ ఎక్కించుకున్నా కానీ నీకు ఆ రిలీఫ్ ఉండదు ఎప్పుడు కూడా. అనంత శక్తి సంపన్నుడు పరమాత్మ దగ్గర లేనిదేమన్నా చెప్పండి. హరి పరమాత్ముడీశుడజుడర్జుడనంతుడనంతమూర్తి సాగరతనయావృదీశుడు వికార విదూరుడు నిత్యమంగళాకరుడు కృపాపయోర్య కల్మష చిత్తుడు సర్వశక్తి తామరస విలోచనుండు బుధమాన్య చరిత్ర పవిత్రుడిమ్ములన్. విష్ణుమూర్తి తత్వాన్ని ఒక పద్యంలో చెప్పినాడు పోతన గారు. అంత శక్తి సంపన్నుడు పరమాత్మ. రాజా అలా దీవించగానే మళ్ళీ ఆనందానుభూతిని పొందినాడు గజేంద్రుడు. దీననాథ, దేవరుడు అనేటువంటి మునీంద్రుడి చేత ఊహూనామ గంధర్వుడు అనేటువంటి వాడు శాపం పొందాడయా ముసలిగాగమ్మని. ఇక మరి గజేంద్రుడేమో ద్రవిడ దేశాన్ని పరిపాలించే మహానుభావుడు ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి పేరుతో ఉన్న చక్రవర్తి అగస్త్యుల వారి శాపంతోని ఏనుగైనాడు. ఆ మిగిలిన ఏనుగులు గుర్రాలు సైన్యమంతా వాళ్ళంతా కూడా మళ్ళా ఏనుగులు అయిపోయినారు. అలా ఇద్దరికి కూడా శాపవిముక్తి జరిగిందయ్యా రాజా అని చెప్పి మనకు సందేశం ఇస్తుంది భాగవత సందేశం. గజేంద్ర మోక్షణ కథ విని మన జీవితాన్ని ఎలా తిప్పుకోవాలి. కర్మతంత్రుడగుచు కమలాక్షుగొల్చుచు కమర్ కర్మతంత్రుడగుచు కమలాక్షుగొల్చుచు ఉభయ నియత వృత్తి నుండెనేని చెడును కర్మమెల్లా శిథిలమై మెల్లెన ప్రబలమైన విష్ణు భక్తి చెడదు చెడదు సుమ్మా. కర్మను విడవాలని అనుకున్నప్పుడు కూడా విడవలేవు. నైకచ్చ క్షణం జాతి తిష్టత్య కర్మకృతం ఉంటుంది శాస్త్రం కనుక కర్మ చేయాలి. నకర్మణా మనారంభ నైష్కర్మం పురుషోష్ణుతే. కర్మయోగంలోనూ ప్రావీణ్యత పొందంది సన్యాసం ఎప్పుడు కూడా పుచ్చుకునేది లేదు. కర్మ సన్యాసం చేయకూడదు, కర్మ ఫల సన్యాసం చేయాలి. మన పని, మన డ్యూటీ, మన కర్తవ్యాన్ని మనం చేసుకుంటూ పరమాత్మని స్మరించాలి. అయ్యా మరి కర్తవ్యం చేసుకుంటూ స్మరించుడు ఎట్లా అంటే దానికి దీనికి సంబంధం లేదండి. కోటిని తెక్తా హరింభజేతన్నాడు. హరినామస్మరణం చేసుకుంటే నీ ఇంటి పనులన్నీ చేసుకోవచ్చు హాయిగా, ఏ పనైనా చేసుకోవచ్చు. ఇవి రెండు తప్పకుండా మన కర్తవ్యం, పరమాత్మని యొక్క స్మరణ.
అప్పుడు అన్నాడు విష్ణుమూర్తి అన్నాడు లక్ష్మీదేవితో, బాలా నా వెంట వచ్చుకుంటే నీకు చెప్పా పెట్టకుండా వస్తే నన్ను గురించి ఏమనుకున్నావు అన్నది. స్వామి నేనేమంటా, ఏందో చెప్తుందామే, అడిగేది నన్ను కడుబడేదాన్ని అడిగినన్నాడు. స్వామి నాకేం తెలుసు, నీ పాదసేవ చేసేదాన్ని, నీ వెనకాలనే వస్తున్నా ప్రభు. అయినా దీనుల కుయ్యాలింపను దీనుల కుయ్యాలింపను దీనుల రక్షింపమేలు దీవెన వందన్ దీనావన నీ కొప్పును దీన పరాధీన దేవదేవ మహేశ. ఆర్తత్రాణపరాయణుడు కదా స్వామి నువ్వు, దీనుల పాటి కల్పతరువు కదా స్వామి, వాళ్ళని ఎవరినో ఉద్ధరించడానికి పోతున్నావు, నీ వెనకాలనే వస్తున్నాను అనుకుంటూ ఇద్దరు లక్ష్మీనారాయణులు మృదుమధురంగా సంభాషణ చేసుకుంటూ వెళ్ళారయ్యా పరీక్ష మహారాజా. నరేంద్ర, నీకు నా చేత వివరింపబడిన ఈ కృష్ణానుభావమైన గజరాజ మోక్షణ కథ వినువారికి యశములిచ్చును కల్మషాపకంబు దుస్వప్ననాశంబు దుఃఖ సంహారంబు ప్రొద్దుల మేల్కాంచి పూతవృత్తిం నిత్యంబు పఠించు నిర్మలాత్మకులైన విప్రునకు విభామరు సంపదల్గల్గు పీడలు శాంతి పొందు సుఖము సిద్ధించు వర్ధిల్లు శోభనములు మోక్షమరచేదిలయుండు ముదము చేరుననుచు విష్ణుండు ప్రీతుడయ్యానతిచ్చే. మంచిది కాదు గజేంద్ర మోక్షణ కథ. భాగవతంలో ఏ కథ కూడా పాడుది కాదండి. మనకు ఆనందానుభూతిని కలిగించేది ఏది ఉన్నా కానీ అదంతా నీకు ఉత్తమమైనటువంటి ఒక ఆలోచనలు ఇచ్చేటువంటిదే, ఉత్తమమైన జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిదే, ముఖ్యంగా ఉత్తమమైన భక్తి కలిగించేటువంటిది. భక్తి కావాలి. భక్తి మార్గం చాలా సులువైనటువంటిది, జ్ఞాన మార్గం చాలా కఠినమైనటువంటిది. అందుకే భక్తి మార్గమేమో చింత చెట్టు ఎక్కడం లాంటిది, జ్ఞాన మార్గం తాటి చెట్టు ఎక్కడం లాంటిది. తాటి చెట్టు ఎక్కేవాడు కొంచెమే స్లిప్ అయినా కింద పడిపోతాడు. చింత చెట్టులో ఓ కొమ్మ కాకపోతే ఒక కొమ్మ పట్టుకుంటాం, గట్టిగా ఉంటుందన్నమాట. అది విరిగి పెడుసు కాదు, కింద పడం, జాగ్రత్తగా ఉంటాం. దాన్నే భక్తి మార్గాన్నే మార్జాల కిషోర న్యాయం అంటారు. కానీ భక్తి మార్గంలో మనం చేయవలసింది ఒకే ఒక పని, రామ రామ రాఘవ రామభద్ర రఘువీర జానకీ నాయక రామ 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 చాలు. అవేమంటాయి మరి మార్జాలాలు? పిల్లి కూరలు ఏమంటాయండి? అది కూడా ఏడేళ్ళు తిప్పుతుంది, సప్తాహం చేస్తుంది. అది కూడా ఏడేళ్ళు తిప్పితే ప్రయోజకురాలు అవుతుంది అప్పుడు ఆ పిల్ల. అదేమంటుంది మరి మనం రామరామ అంటే దాని భాషలో మ్యావు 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 అంటేనే తల్లి రక్షిస్తుంది, లేకపోతే దాన్ని చస్తుంది అది ఎక్కడో.
దాని బాధ్యత ఏముండదు. కానీ ఇక జ్ఞాన మార్గం మరకట కిషోర న్యాయం. కోతి గట్టిగా పట్టుకో, చెట్లు దుంకుతా, నీ ఇష్టం, లూజ్ కనెక్షన్ చేస్తావు కొడుక, నేను దుంకుడు దుంకుడే అంటది కోతి. మరకట కిషోర న్యాయం. గట్టిగా పట్టుకుంటావు సేఫ్, లేకపోతే చేస్తావు. కనుక భక్తి మార్గమే దాసోహం అనుకుంటూ పరమాత్మని పాదపద్మాలు ఎవడైతే ఆశ్రయిస్తాడో వాడికి ఎప్పుడు కూడా చెడుపు లేదని తానే చెప్పినాడు భగవానుడు. నమే భక్త ప్రణశ్యతి, నా భక్తులు ఎప్పుడు కూడా నశించడానికి వీల్లేదు. గోపాలకృష్ణ భగవానికి. హే పరీక్ష నరేంద్ర, ఈ గజరాజమోక్షణ కథ విని వారికి ఫలశ్రుతి వినిపించాను కదా అంటే, అయ్యా ఆల్రెడీ అవన్నీ మాకు ఓకే, మరి మేము వింటే మాకేం ఇస్తారని అడిగే వాళ్ళు ఉంటారు కలియుగంలోని పోతన గారికి ఎరికే. ఎందుకంటే తెలంగాణలో పుట్టి తెలుగు ప్రజల సంగతి ఆయనకేం తెలియదు. పైన చెప్పినవన్నీ మాకున్నాయి, దుఃఖాలు లేవు, దుస్వప్నాలు లేవు, పీడలు లేవు, గ్రహానుకూలం మంచిగానే ఉన్నది, ఐశ్వర్యం కొంత కొంత ఉన్నది, ప్లాట్లు ప్లేట్లు అన్నీ మంచిగానే కొన్నాం, రోగాలు లేవు, మరి మాకేం ఇస్తాడు? అయ్యా మీకు కూడా ఉన్నది వడ్డన, ఎందుకు లేదు? గజరాజ మోక్షణ కథ నిజముగా పఠించు వారికి గజరాజ వరదుడిచ్చును గజ తురగ చందనములు కైవల్యంబున్. నిజముగా పఠించే వాళ్లకు పైవేవి లేవు ఇందులో, మూడే మూడు, ఏనుగులు గుర్రాలు రథాలు మోక్షం. అవో గవి ఎక్కడ పెట్టుకుంటామయ్యా ఇప్పుడు ఈ కలియుగంలో అంటే మార్చుకో, అవగాహనతో అన్వయం చేసుకో. కారు కానీ మోటార్ సైకిల్ కానీ six horse power, four horse power, twelve horse power అంటే హార్స్ అంటే ఏంది? గుర్రం కదా. మన కారు పన్నెండు గుర్రాల పరుగు పోతుంది, పది గుర్రాల పరుగు పోతుంది అంటున్నావే, నీకు వాహన యోగం కలుగుతుందా నాయన? మోటార్ సైకిల్ అన్న కొంటావు, కారు అన్న కొంటావు, ఆ పది లక్షల కార్లు ఉన్నాయి, కోటి దాకా ఉన్నాయి కార్లు ఇస్తాడు పరమాత్మ. కార్లు కూడా వద్దంటే కైవల్యం ఇస్తాడు. అటువంటి అన్వయం అవగాహన ఉండాలి భాగవతం వినడానికి. అందుకే పురాపి నవం పురాణం, ప్రాచీన కాలం ఎప్పుడో పురాతనమైనప్పటికీ కూడా ఇప్పటికీ ఎప్పటికీ ముందు తరాలకు కూడా భవిష్యత్ తరాలకు కూడా సందేశాన్ని అందించేటువంటి అందమైన అపురూపమైనటువంటి ఒక అధ్యాత్మ జ్ఞాన భండారం భాగవతం.